ఆంధ్రప్రదేశ్లోని రైతులకి శుభవార్త. annadata sukhibhava కింద లబ్ధిదారులు ఎలా నమోదు చేసుకోవాలి, దానికి చివరి తేదీ ఏది, దానికి సంబంధించిన అర్హతలు ఏంటి అని చెప్పేసి ఒక పెద్ద అప్డేట్ ఇచ్చారండి. మనం ఇప్పుడు ఆ అప్డేట్ మీద తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం అయితే మరొక కీలక నిర్ణయం తీసుకుందంటూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ప్రధాన హామీల అమలు కసరత్తు కొనసాగుతోంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రధాన హామీల్లో ఒకటి annadata sukhibhava అని చెప్పుకోవచ్చు. రైతుకు ప్రతి ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ పథకం అమలుపైన మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. ఈ నెలలోనే తొలి విడత నిధులను విడుదలకు నిర్ణయం చేశారట. ఇందుకోసం లబ్ధిదారులు తమ వివరాలు నమోదుతో పాటు చివరి తేదీ అనేది ఇచ్చారు. అది ఏంటంటే మే ఇరవయో తేదీగా చెప్పారండి. అదే సమయంలో అర్హతలను కూడా ఖరారు చేస్తారని చెప్పారు. నమోదు కోసమైతే annadata sukhibhava పథకం అమలు దిశగా కీలక నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. పథకానికి అర్హత ఉన్న రైతులు రైతు సేవా కేంద్రాల్లో ఈ నెల ఇరవయో తేదీలోగా వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై తర్వాత నమోదు చేసుకునే అవసరం అవకాశం లేకపోవచ్చు అని కూడా చెప్తున్నారండి. అందువల్ల తొందరపడి ఈ నెల ఇరవై లోపలనే నమోదు చేసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నారు. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంతో పాటుగా రైతులకు మూడు విడతల్లో ఈ పథకం అమలు చేయాలని డిసైడ్ అయ్యారు. కేంద్రం ఇచ్చే ఆరు వేలను మినహాయించి మిగిలిన రూ పద్నాలుగు వేలను మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు ముందే ఈ సాయాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఆ దిశగా చర్యలు సైతం మొదలుపెట్టారు. అయితే ఈ పథకానికి అర్హతలు ఏంటి అనే విషయానికి వెళ్తే annadata sukhibhava పథకానికి ప్రజాప్రతినిధులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఈ పథకానికి అయితే అనర్హులు. లబ్ధిదారుల ఎంపికలు అయితే పూర్తిగా పారదర్శకత ఉంటుందని చెప్తున్నారు. ఇందుకోసం రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులతో పాటు మండల వ్యవసాయ అధికారి లాగిన్ ఇచ్చారటండి. వెబ్ల్యాండ్లో సర్వే నెంబరు, రైతు పేరు, భూమి విస్తీర్ణము రైతు సేవా కేంద్రాల్లో పరిశీలన అయితే చేస్తారు. అనంతరం వ్యవసాయ అధికారి లాగిన్కు ఆ వివరాలు పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత జిల్లా వ్యవసాయ అధికారికి వివరాలు వెళ్తాయి. వెబ్ల్యాండ్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేస్తారట. క్షేత్రస్థాయి అనర్హులను గుర్తించి లిస్టు నుంచి తొలగిస్తారు. అయితే ఇరవయో తేదీలోగా annadata sukhibhava పథకం కోసం రైతు సేవా కేంద్రాల్లో ఈ నెల ఇరవైలోగా వివరాలను నమోదు చేసుకోవాలని ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తయిన తర్వాత వెబ్ల్యాండ్ వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడ నుంచి ఆర్జీఎస్కు పంపిన తర్వాత ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ అనుసంధానంగా ఉండి అనర్హులను గుర్తిస్తారండి. ఆధార్ అనుసంధానంగా ఉన్నప్పుడు వారు ట్యాక్స్ కడుతున్నారా, వారికి ఏదైనా కారు ఉందా, లేకపోతే ఉద్యోగులు అనే విషయాలన్నీ బయటపడతాయి. కాబట్టి ఆ లిస్టులో అనర్హులుగా ఈజీగా గుర్తించవచ్చు. అనంతరం ఆ ఫైల్ని మళ్ళీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారట.
అందులోని లబ్ధిదారులందరితో సంబంధించి అధికారులకు ఈకేవైసీ చేపిస్తారు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత ఉంటుందని అధికారులు వెల్లడిస్తున్నారండి. మరి.